మాది కొమరంభీం జిల్లా, తాలూకా సిర్పూర్, దహేగాం మండల్, ఒడ్డుగూడెం గ్రామ పంచాయతీ ప్రజలందరూ బీజేపీ పార్టీ తరపు నుంచి నన్ను గె నన్ను గెలిపి గెలిపించిండ్రు. నాకు వారికి ధన్యవాదాలు.
ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారేమన్నా మీరు? రోడ్డు విషయంలో, ఇందిరమ్మ ఇల్లు విషయంలో, పింఛన్ విషయంలో.
పింఛను విషయంలో ఇంకా చెప్పినాం. ప్రతి మనిషి రాని వాళ్ళకి మండలికి వెళ్ళి ఎంపీడీ ఆఫీస్లో కూర్చుండి ప్రతి మనిషిని అడిగి మీకు ఖచ్చితంగా పింఛన్ వచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి వాళ్ళకి హామీలు ఇచ్చినాం.
ఇందిరమ్మ ఇల్లు విషయంలో.
ఇందిరమ్మ ఇల్లు ఒక విడత వచ్చింది. ఇంకా రెండో విడత, మూడో విడత ఉన్నదంటారు. ఆ మూడో విడత, రెండో విడత ఇంకా ఎవరైతే మనకు అర్హులైన వాళ్ళు ఉంటారో అర్హులైన వాళ్ళకు ఖచ్చితంగా ఆ ఇల్లు ఇచ్చే ప్రయత్నం ఇంకా మేము చేయడానికి హామీ ఇచ్చినాం. అన్నిటికీ ఇంకా సిద్ధంగా ఉన్నాం. గ్రామ పంచాయతీ ప్రజలందరికీ మీడియా ముందు చెప్తున్నా, అందరికీ ఖచ్చితంగా అందుబాటులో ఉండి నేను ఖచ్చితంగా గ్రామ అభివృద్ధి చేస్తానని చెప్పి హామీ ఇచ్చినాను. ఖచ్చితంగా దాన్ని మేము దాన్ని నెరవేరుతాము. మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు ఉన్నాయి. మా ఎంపీ గారు ఇంకా చెప్పిండు, ఖచ్చితంగా అటు తీసుకు తెచ్చి గ్రామ పంచాయతీ అభివృద్ధి చేస్తామని చెప్పి హరీష్ గారు ఉన్నాడు. ఆయన ద్వారా ఆయన ద్వారా మేము అడిగి గ్రామ పంచాయతీ ప్రజలకు అండగా ఉండి చీ తీర్చిదిద్దుతామని చెప్పి మేము హామీ ఇచ్చినాం. ఆదర్శ గ్రామ పంచాయతీకు తీ తీర్చిదిద్దుతామని చెప్పి హామీ ఇచ్చినాం. సర్పంచు, నేను, మన వార్డు నంబరు పది మంది సభ్యులు అందరం కలిసి గ్రామ పంచాయతీకు మేము తోడ్పడతాం. దాన్ని అన్నీ అంత కమిటీ చేసుకొని అందరం మాట్లాడుకొని ఏదైనా అభివృద్ధి చేస్తామని చెప్పి మన అభివృద్ధి చేస్తామని చెప్పి మీడియా ముఖం చెప్తున్నాము.